హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇప్పుడే నేను తలస్నానం చేసి వచ్చానండి. అయితే హెయిర్ కొంచెం మంచిగా పెరుగుతుందనమాట. ఇదండి, కొంచెం ఎలా చెప్పాలి, ఒక రెండు ఇంచుల వరకు పెరిగింది. ఏమవుతుందంటే నాది కొంచెం స్ట్రైట్ హెయిర్ అనమాట, సిల్కీ హెయిర్. ఇలా ఇలా నుంచుంటుంది అనమాట. ఎలా చెప్పాలి మీకు, ఇట్లా పడిపోవట్ల, స్ట్రైట్గా ఉండేసరికి ఇలా నుంచుంటుంది. మా ఇంట్లో నన్ను ఎగతాళి చేస్తున్నారనమాట. చుంచు ఉంటుంది కదా ఎలిక, ఎలుక్కున్నట్టు ఉంది హెయిర్ అని చెప్పేసి నన్ను ఎగతాళి చేస్తున్నారనమాట. ఇప్పుడు నాకు అంటే ఇది అని కూడా చాలా రోజులు అయిపోతుంది, కానీ ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే నేను ఇప్పుడే తలస్నానం చేసి వచ్చానండి. టైం వచ్చేసరికి సాయంత్రం ఫోర్ థర్టీ అలా అవుతుంది. అయితే నేను అప్పుడే స్నానం చేసి వచ్చి కూర్చున్నా, నాకేంటో కవర్ సౌండ్ అవుతుంది. ఏందా సౌండ్ అవుతుందని చెప్పేసి స్లోగా వెళ్ళి చూస్తే ఫ్రిడ్జ్ కింద నేను కొంచెం అంటే అక్కడ సామాన్ పెట్టుకునే దగ్గర ఉప్మా చేసి గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది కొంచెం మిగిలిపోయిందని ఆ కవర్లో అది అలానే పెట్టేశా. ఎలుకలు ఎట్లా చూసినాయో ఎప్పుడు చూసినాయో తెలియదు కానీ చక్కగా లాక్కొని వెళ్ళి ఫ్రిడ్జ్ కింద కూర్చొని ఆ కవర్ కదిలించకుండా తింటని అనమాట. నేను సైడ్ నుంచి వీడియో తీశాను, ఆ వీడియో మీతో కూడా షేర్ చేస్తా చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. అబ్బా బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొకటి, చాలామంది నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకొని పెట్టుకోవట్లేదు అనమాట. నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి అబ్బా. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో. ఇది అసలు ఇప్పుడు స్టార్ట్ అయినట్టుందండి సమ్మరు. మొన్నటి వరకు అయితే వర్షాలు పడ్డాయి కదా, మాకు కొంచెం ఇప్పుడు వేడిగానే ఉందన్నమాట సమ్మర్ లాగా. ఇప్పుడు స్టార్ట్ రోహిణి కార్త స్టార్ట్ అయితే అక్కడి నుంచి మనకి ఎండలు బాగుంటాయి అని చెప్పేసి చెప్తా ఉంటారు కదా. మొన్నటి వరకు మంచిగా వర్షాలు పడ్డాయి, ఇంక ఇప్పుడు సమ్మర్ లాగే ఉందండి. ఎండలు కానీ చెమటలు పోయడం కానీ చీదర చీదరగా అలానే ఉందన్నమాట. జస్ట్ ఇప్పుడే అండి ఫైవ్ మినిట్స్ అవుతుంది స్నానం చేసి వచ్చి, మళ్ళీ చూడండి చెమటలు అవన్నీ కూడా ఎట్లా కారిపోతున్నాయో. అదే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా ఇంట్లో ఉన్న దొంగ ఎలుకనైతే మీకు చూపిస్తా. మా రెండు ఎలుకలు ఊరు వెళ్ళిపోయినాయి కదా, మాకు తోడనమాట ఈ ఎలుకలు. చూపిస్తారండి. ఒకటే ఉన్నట్టుంది, దాని తోక మాత్రమే కనిపిస్తుంది.
చూడండి ఎలా లాక్కెళ్ళి ఫ్రిడ్జ్ కింద కూర్చొని చక్కగా తింటా ఉందో. నేను ఎలుకను కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అది ఉల్లిపాయ తొట్టు ఉంటుంది కదా కింద, ఆ బాక్స్లోకి దూరిందనమాట. తోకొక్కటే కనపడుతుంది. నేను చాలా ట్రై చేశాను ఎలుకను కూడా తీయాలి అని, కానీ నేను వస్తున్నానన్న సౌండ్ వినేసి ఇంకా ప్యాకెట్ అక్కడ వదిలిపెట్టేసి లోపలికి వెళ్ళిపోయిందనమాట. బయటకు ఏమన్నా వస్తుందేమోనని చెప్పేసి సౌండ్ చేస్తున్నా అనమాట. ఇంకెటు వెళ్ళటానికి దారి లేదు, ఆ పక్కన ఫ్రిడ్జ్ పక్కన ఉన్న ఆ సందులో నుంచి బయటకు వెళ్ళిపోవాలి.
ఉప్మా రవ్వ దగ్గర దగ్గర ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. మరి ఎప్పుడొచ్చి తీసుకెళ్ళిందో, ఎప్పటి నుంచి తింటుందో నాకు తెలియదు, కానీ చక్కగా ఫ్రిడ్జ్ వెనకమాల పెట్టుకొని తింటా ఉంది.
అద్దోండి, అదే ఎలక తోక చూడండి. షు షు. వెళ్ళిపోయింది లోపలికి కదిలిచ్చేసరికి. ఇద్దోండి ఇటు వచ్చింది. ఒక్క ఎలుక ఇల్లంతా ఏం తిరిగినా తిరుగుతుంది అసలు, దాని ఇష్టం అయిపోయింది. షూ హలో, ఇద్దో చూడండి ఎలా కొరికేసిందో. సేమ్ ఇలానే ఉండాలి, ఇవన్నీ కొరికేసింది, వెళ్ళిపోయింది.
మేము ఈ ఇంటికొచ్చి దగ్గర దగ్గర ఒక తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది అనుకుంటా, కరెక్ట్ గుర్తులేదు, ఒక తొమ్మిది ఎనిమిది నెలలు అవుతుంది. అయితే మేము వచ్చినప్పుడు ఎలుకలు అయితే ఏం లేవండి, చాలా నీట్గా ఉంది. మరి ఎప్పటి నుంచి వస్తుందా, ఒక్క ఎలుకే, మళ్ళీ ఎక్కువ కూడా ఉండవు. నేను ఎప్పుడైనా నైట్ టైము వాయిస్ చెప్పుకోవడానికి కూర్చున్నాను అనుకోండి, కిచ్ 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 అని సౌండ్ చేస్తూ ఉంటుంది. నేను ఏదో ఒక ఎలుక ఉంది అని నాకు అర్థమైందిలే, కానీ మరీ ఇంత దారుణంగా ఇంట్లో పక్కన పెట్టుకునేవి కూడా తీసుకెళ్ళేంత సాహసం చేస్తాయని నేను అస్సలు అనుకోలేదు. ఈ కవర్ సౌండ్ వస్తుందని చూస్తే అదో చూశారు కదా, ఇంక అట్లా ఆగమాగం చేసిందనమాట. ఒక్కటే ఉందండి, ఎక్కువైతే ఏం రావట్లేదులే కానీ ఒక్కటే ఉంది. బయటకు వెళ్ళడానికి దారి ఒకటి ఉంటుంది అనమాట, చిన్న హోలు. ఆ హోల్ ఎందుకు పెట్టారంటే, మనం ఇల్లు ఎప్పుడైనా కడుక్కున్నాం అనుకోండి, ఆ వాటర్ పోవడానికి షింక్ పక్కన చిన్న హోల్ ఉంటుంది అనమాట. ఆ హోల్లో నుంచి బయటికి లోపలికి వెళ్తుంది. అక్కడికి అవన్నీ రాకుండా ఏం చేసామంటే, మేం కాదు ఇంతకు ముందే పెట్టుంది ఒక చిన్న వాటర్ బాటిల్ ఒకటి పెట్టారనమాట అడ్డం. కానీ ఆ వాటర్ బాటిల్ కూడా మొత్తం పళ్ళతో కొరికేసి దాని పక్కన పడేసి ఇంకా ఆమె ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందనమాట ఎలుక.
నేను
కదిలిస్తా ఉన్నాను కదా, సౌండ్ చేస్తా ఉంటే చాలా వరకు ఉందన్నమాట, ఒక త్రీ మినిట్స్ వరకు ఉంది. ఆ తర్వాత ఇంకా అదే హోల్లో ఉండ వాటర్ పోవడానికి హోల్ పెట్టారు కదా, ఆ దారిలో గుండా బయటకు వెళ్ళిపోయిందనమాట. ఎప్పటికో నాకెందుకో డౌట్ వచ్చింది, పళ్ళతో అంత కొరికేసింది, ఇంకా లోపల ఫ్రిడ్జ్లో ఏమైనా డ్యామేజ్ చేసిందా అని చూద్దామని ఒకసారి డోర్ ఓపెన్ చేశాను. ఫ్రిడ్జ్ అయితే బాగానే ఉందండి, మంచిగానే ఉంది. బట్ కొంచెం క్లీన్ చేసుకోవాలండి. అంటే మరీ అంత పిచ్చి పిచ్చిగా ఏం లేదు, ఇంకొక రోజు ఎప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఫ్రిడ్జ్ అంతా కూడా ఒకసారి చూసాను అనమాట, ఇంకేం పాడు చేసిందో లేనిపోయింది అని చెప్పేసి. బయట వైర్లు ఏమైనా కట్ చేసిద్దేమో, ఎక్కడ రిపేర్లు వస్తాయో అని చెప్పేసి చూసుకుంటా ఉన్నానన్నమాట చుట్టూతా. లక్కీగా అవన్నీ అయితే ఏం కదిలించలేదులే, కానీ పాపం ఉల్లిపాయలు పెట్టుకునే కింద బౌల్ ఉంటుంది కదా, దాని వరకు అయితే కొరికేసింది. పేపర్లన్నీ నీట్గా పెట్టుంటాయండి. నేను ఉల్లిపాయలు ఈ మధ్య అందులో వెయ్యట్లేదు, పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకా ఆమె ఇష్టం వచ్చినట్టు మొత్తం అంతా కొరికేసి ఆగమాగం చేసేసింది. ఇంకా అవన్నీ కూడా క్లియర్ చేయాలి తర్వాత. ఒకసారి ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నెయిల్ పాలిష్లు చైత్ర కోసం అని తెప్పించాను. ఇంకా అప్పుడప్పుడు ఆమె వేసుకుంటా ఉంటుంది, అదే చూపించాను అనమాట ఇందాక ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసినప్పుడు. తర్వాత ఇంకొంచెం అంట్లు ఉంటే తోమేశానండి. వాటన్నింటినీ కూడా సర్దుదామని చెప్పేసి చూస్తూ ఉంటే చాక్లెట్ బాక్స్ కనిపించింది. ఇవేంటంటే చైత్ర బర్త్డే రోజు తీసుకొచ్చిన చాక్లెట్స్ అనమాట. వాళ్ళకి తెలియకుండా నేను దాచిపెట్టేశాను. వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతాయి, కానీ చాలా రోజులు అయిపోతుంది, నాకు కూడా గుర్తులేదు. అయినా ఈ మధ్య నేను చాక్లెట్స్ ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గించేశానండి తినడం, అదే చెప్తున్నా మీకు. బట్ నేను ఫ్యాన్ ఆన్ చేశాను, సరిగా వినిపించలేదు వాయిస్ అని చెప్పేసి నాయిస్ వస్తుందన్నమాట. మనకి స్పీకర్ అదంతా కూడా ఏం పెట్టుకోలేదు కాబట్టి అంత క్లారిటీగా లేదు వాయిస్, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. ఫ్యాన్ సౌండ్ వస్తునేసరికి ఆ చాక్లెట్ బాక్స్ ఏంటంటే ఇంకప్పుడు నాకు కనిపించింది అనమాట. ఒక చాక్లెట్ తీసుకొని తినేసాను. అంటే ఎప్పుడు చాలా రోజులు అయిపోతుంది కదా, ఒక్కటి తినొచ్చులే అని చెప్పేసి ఒక చాక్లెట్ అయితే తిని ఇంకా నేను క్లీన్ చేసిన సామాన్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సర్దేసుకుంటున్నాను. మార్నింగ్ టైంలో ఇంట్లో వర్క్ అంతా చేసేసుకున్నాను, కానీ ఒక అంట్లు మాత్రం ఆపేసానండి. ఎందుకంటే కొంచెం బాగాలేదనమాట, స్టమక్ పెయిన్ వచ్చింది. అందుకని కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకట్లా చేయలేదనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత మిగిలిన పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటున్నాను. సామాను చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా ఖాళీ బాక్సులు అయితే ఒక్కటి కూడా లేదు. వాటిలో నేను డైలీ యూస్ చేసుకునే కందిపప్పు ఇవన్నీ, పిండులు కానీ పప్పులు కానీ ఇవన్నీ కూడా పెట్టే ఉన్నాయి, ఒకటి కూడా ఖాళీ లేదు. శ్రావణ మాసం వస్తుంది, ఇప్పుడేమో ఆషాఢం నడుస్తుంది కదా, క్లీనింగ్ చేయాలి అంటే అందులో అన్నింటిలో సరుకులు అవన్నీ పెట్టేసి ఉన్నాయి కాబట్టి ఎలా క్లీన్ చేసుకోవాలో నాకు కూడా అర్థం కావట్లా. ఇంకా నేను వేరే పేపర్స్ ఏమైనా తెచ్చుకొని వాటన్నింటినీ కూడా దానిలో పెట్టేసుకొని ఇంకప్పుడు క్లీన్ చేసుకోవాలి.
ఈవినింగ్ టైంలో నేను చేసే పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. తలుపులన్నీ వేసేసాను, అందుకే చీకటిగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అంటే పార్క్కి వెళ్తున్నా అండి. చెప్పాను కదా ఒక రెండు మూడు వీడియోస్లో నేను రెగ్యులర్గా చెప్తానే ఉన్నాను, వాకింగ్కి వెళ్తున్నాను, కొంచెం వెయిట్ వచ్చాను అని చెప్పేసి. దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వెళ్తున్నాను అనమాట. లేదు ఇంకొంచెం ఎక్కువ, ఒక వన్ వీక్ నుంచి అట్లా వెళ్తున్నాను. అయితే హ్యారీ ఫోన్ చేసింది, అక్క వెళ్దాం రా అని చెప్పేసి.
ఒక రెండు నిమిషాలు నేను వచ్చేస్తున్నా, ఎక్కువ లేట్ చేయను, రెడీ అయ్యే ఉన్నాను అని చెప్పేసి చెప్పానమాట. ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. వంట ఒక్కటే ఉంది. వంట ఎలాగూ మనం నైట్ టైం కాబట్టి తినేది కొంచెం ఎలాగూ టైం ఉంది. ఒక ఫార్టీ మినిట్స్ కానీ లేదంటే ఒక వన్ అవర్ కానీ అట్లా వాకింగ్ కానీ చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఏవో చేసేసుకొని వచ్చేస్తాను. వచ్చిన తర్వాత వంట చేస్తానమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. కుదిరితే పార్క్లో కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. చాలా వీడియోస్లో చెప్పాను, నాకు కూడా ఇంకా అక్కడ కొత్తగా ఏం చూపించాలో తెలియట్లేదు అనమాట. అందుకనే నేను వెళ్తున్నాను కానీ రోజు వీడియోస్ అయితే తీయట్లేదు. కుదిరితే ఏమైనా షూట్ చేయడానికి ట్రై చేస్తానమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. బాయ్, మళ్ళీ అక్కడ పార్క్లో కలుస్తా.
ఇంకా అలా నేను హారీకి మళ్ళీ ఫోన్ చేసి నేను వచ్చేసాను అని చెప్తే తను కూడా వచ్చేసిందనమాట. ఇద్దరము కలిసి పార్క్కి అయితే వచ్చాము. నాకైతే మంచి పార్ట్నర్ దొరికిందండి. వాక్ చేసేటప్పుడు కానీ ఇలా ఎక్సర్సైజెస్ ఏమైనా చేసేటప్పుడు మనం ఒక్కలమే రావాలి అంటే కొంచెం ఎట్లయినా కష్టంగా ఉంటుందబ్బా. ఇట్లా ఎవరైనా తోడున్నారనుకోండి హ్యాపీగా వచ్చేసి ఏదో ఒక మాటలు మాట్లాడుకుంటూ వ్యవహారాలు పెట్టుకుంటూ హ్యాపీగా వాకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక అట్లా హారీ నాకు మంచి పార్ట్నర్ అనమాట. ఏదో ఒకటి చెప్తా ఉంటుంది, నేను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. ఇంక అట్లా నేను వాక్ చేసుకుంటూ ఉన్నా, నాతో పాటు తను కూడా చేస్తూ ఉంటుంది. ఆమె కూడా చాలా ఇంట్రెస్ట్ అండి వాక్ చేయడం అంటే. ఇంకా మా ఇద్దరికి మంచి టైం దొరికిందనమాట. డైలీ దగ్గర దగ్గర వన్ వీక్ నుంచి ఇద్దరము వస్తున్నాము. మధ్యలో నేనేమైనా కొంచెం బిజీగా ఉంటే నేను అంటే ఎక్కడైనా ఊరు వెళ్ళడం లేదంటే ఎక్కడికైనా పనుండి వెళ్ళినప్పుడు మాత్రం తను ఒక్కటే వస్తుందంట. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారంట, ఫ్రెండ్స్తో పాటు ఇంక వస్తున్నాను నేను కూడా కొంతసేపు అట్లా ఆడుకొని వాక్ చేసుకొని వెళ్తున్నాను అని చెప్పేసి నాకు చెప్తా ఉంది. వీడియో ఆన్ చెయ్యడం ఆలస్యం అండి, ఐషు కానీ హారీ కానీ ఇద్దరు మంచిగా హాయ్ ఫ్రెండ్స్ అంటారు. అంటే మొహమాట పడటం సిగ్గుపడటం అలా ఏమీ ఉండదన్నమాట. చాలా ఫ్రీగా ఉంటారు. వీడియో కదా మనకెందుకు సోషల్ మీడియా అలా ఉండరండి. చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలు ఇద్దరూ కూడా. ఇంకా మంచిగా డాన్స్ కూడా చేస్తారనమాట. నాకే కుదరట్లేదు, ట్రై చేద్దాము ఒకసారి చూద్దాము షార్ట్ వీడియో ఏదన్నా అనుకుంటున్నాను కానీ హారీతో అసలు కుదరట్లేదనమాట. ఈసారి ఎప్పుడైనా ప్లాన్ చేయాలి. అయితే హారీ నేను అలానే వాక్ చేసుకుంటా వెళ్తుంటే ఇక్కడ పెయింట్ వేస్తున్నారండి. మనకి జూన్ ట్వంటీ ఫస్ట్ ఏమో అనుకుంటా యోగా డే అంట. దానికోసం అని చెప్పేసి కొన్ని యోగా పొజిషన్స్ ఉంటాయి కదా, ఆ ఇమేజెస్ అన్నీ కూడా డ్రా చేసి ఇక్కడ రాస్తున్నారనమాట. అయితే నేను చాలామందిని చూశానండి, వాళ్ళకి అదే ఇలా పెయింట్ వర్క్ చేసే వాళ్ళని చాలామందిని నేను చూసా. వాళ్ళకి ఏంటంటే ఒక అక్షరం ముక్క కూడా రాదండి, అస్సలు చదువుకోరు. అయినా కూడా మనం ఒక పేపర్ మీద డిజైన్ ఇలా కావాలి అని అంటే ఎంత చక్కగా ప్రింట్ చేసేస్తారోనండి. అసలు యాజ్ it is మొత్తం దించేస్తారనమాట. అసలు చదువు రాదు, అయినా కూడా వీళ్ళ దగ్గర మంచి కళ ఉంటుందండి. నాకు నచ్చింది.
నేను అడుగుదాం అనుకున్నా, కొంతసేపు మాట్లాడదాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ వాళ్ళ వర్క్ అయిపోయింది, ఇంక వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు అని అని చెప్పేసి ఇంకా నేను కూడా ఎక్కువ మాట్లాడించలేదన్నమాట. బట్ నాకు అర్థమైంది, వాళ్ళకి అస్సలు చదువు రాకపోయినా సరే ఇలాంటి ఎక్స్ట్రా టాలెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందండి. ప్రతి మనిషికి చదువున్నా లేకపోయినా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్కి లక్ తోడైనప్పుడు మాత్రమే ఆ మనిషికి సక్సెస్ వస్తుంది. ఇది మరి మీకేమర్థమైందో నాకు తెలీదు, నాకైతే పర్సనల్గా అలా అనిపించింది.
అలా వన్ అవర్ వాక్ చేసుకొని వచ్చామండి. సిక్స్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళాము, సెవెన్ ట్వంటీ అలా అయింది వచ్చేసరికి. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ వన్ అవర్ పైనే అలా చేసామన్నమాట. చేసి ఇంటికైతే వచ్చాము. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నైట్ ఫుడ్ ఏం ప్రిపేర్ చేయాలో నాకేం అర్థం కావట్లా. నేను చాలా లైట్గా తీసుకుందాం అనుకుంటున్నా, బట్ ఇంకా మా ఆయనకు ఒకసారి ఫోన్ చేసి ఏదైనా టిఫినా లేదంటే అన్నం కూర వండాలా అని చెప్పేసి అడిగి వంట పని కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పటికే వీడియోలు ఎంత ఎక్కువైపోయింది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. టపాసులు ఇప్పుడు ఎవరబ్బా ఏంటోనబ్బా, మంచికి టపాసులే చెడుకి టపాసులే, ఏం జరుగుతుందో బయట ఎందుకు టపాసులో కూడా అర్థం కావట్లా. ఒకసారి ఏమైందంటే మంచిగా డప్పుల సౌండ్ అను టపాసులు వచ్చినాయి. ఏందా సౌండ్ అని చెప్పి బయటకు వెళ్తే ఎవరో చనిపోతే తీసుకొని వెళ్తున్నారనమాట. ఇప్పుడు ఈ టైంలో మరి ఎవరు మోగిస్తున్నారో తెలియదు. అలా ఒక్కోసారి నవ్వొస్తూ ఉంటుంది. ఈ టపాసులు ఏంటా అని హడావిడిగా పెళ్ళో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏంటో అని చెప్పేసి వెళ్తాము. తీరా చూస్తే ఎవరినో ఒకరు తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంక చూసుకొని నవ్వేసుకొని లోపలికి వచ్చేస్తాం, అరే రండ్రా వచ్చేసేయండి అని చెప్పేసి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది, ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.